మల్కాజ్గిరి నియోజకవర్గం అభివృద్ధి కోసం బీఆర్ఎస్ పార్టీ అహర్నిశలు పనిచేస్తుందని బీఆర్ఎస్ నాయకులు విలేకరుల సమావేశంలో తెలిపారు. మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి నిత్యం ప్రజల్లో ఉండి సమస్యలను పరిష్కరించే దిశగా ముందుకు సాగుతుంటే ఓర్వలేక కొందరు అధికారులు, పార్టీ నాయకులు ఎమ్మెల్యేపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు.
తెలంగాణ ఉద్యమానికి ఒక విలేకరులే ఉద్యమకారులై మమ్మల్ని అందరినీ నడిపించి భారత టీఆర్ఎస్ నుంచి భారత రాష్ట్ర సమితి దాకా మా జర్నీ ప్రయాణంలో ముఖ్య పాత్ర వహించిన మా విలేకరుల సోదరు Malkajgiri press club print and electronic media press club సోదరులందరికీ మా అందరి తరఫున మీ అందరికీ ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, ప్రతి సమస్యను ఉద్యమకాలం నుంచి కూడా ప్రజల్లోకి ఉద్యమకారులుగా మల్కాజ్గిరిలో రాష్ట్ర అవతరణ తర్వాత రాష్ట్ర అభివృద్ధిలో ప్రభుత్వం నుంచి జరుగుతున్న కార్యక్రమాన్ని ప్రతి దాన్ని కూడా మీరు ముందుకు తీసుకుపోవడం వల్లనే ఇలా భారత రాష్ట్ర సమితికి ఇంత అభిమానం ఉన్నదని మీ సహకారాన్ని ఎప్పుడూ మరవని కోరుకుంటూ.
ఇవాళ మనం అది లే డౌన్ చేయడానికి కూడా అవకాశాలు ఉన్న తరుణంలో మళ్ళా మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి మల్కాజ్గిరి డెవలప్మెంట్ కోసం యాభై కోట్ల రూపాయలు ప్రతిపాదనలు ఇవ్వడం జరిగింది. ఇవి ఎందుకు చెప్తున్నామంటే అంటే మీకు కూడా తెలియాలి, ఇవన్నీ మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. మీరు ఏది అడిగినా కానీ ఆ ప్రూఫ్స్ కూడా తీసుకొచ్చి పెడతాం. ఇప్పుడు ఇప్పుడు మా దగ్గర ఉన్న డెవలప్మెంటల్ కూడా ఎమ్మెల్యే గారు ప్రతిపాదించినాయా లేకపోతే వేరే వాళ్ళు ఎవరైనా ప్రతిపాదించినాయా, ఎందుకంటే మీకు తెలుసు, మాకు కూడా మీకు కూడా తెలుసు. ఇవాళ ప్రతిపాదన అంటే ఆయన ఒక లెటర్ హెడ్ మీద, ఆ డేట్ మీద, ఆ ఫైల్ నంబరు అవన్నీ కూడా మన ఆయన అయితే ఏదైతే నెల కింద చేసిన లెటర్ హెడ్ వర్క్ అని ఇచ్చినా కానీ ఆ ఫైల్ నెంబర్స్ కూడా దాని మీద ఉంటాయి. ఆ ఫైల్ నెంబర్స్ కూడా మేము ప్రతి ఒక్క వర్క్ కూడా చూపెట్టడానికి రెడీ ఉన్నాం. ఎందుకంటే ఇదే ఇదే నిదర్శనం మాకు రాజశేఖర రెడ్డి గారు డెవలప్మెంట్ చేపిస్తున్నాడు దానికి నిదర్శనం. ఆయన ఇచ్చిన లెటర్ హెడ్లు గత పదిహేను పదిహేను నెలల నుండి ఇస్తున్న లెటర్ హెడ్ల మీదనే మనకి శాంక్షన్ చే కావడం జరిగింది. మరి ముఖ్యంగా మొన్ననే ఈ యొక్క ఆర్కే నగర్, మన ఆర్కే నగర్లో కొత్త రైల్వే స్టేషన్ ఏర్పాటు కావడం జరుగుతున్నది. దాన్ని కూడా ఆర్కే నగర్ అసోసియేషన్ వాళ్ళు మొన్న అన్నగారి దగ్గరకు వస్తే మళ్ళీ మేము అది అంటే ఎందుకంటే ఇవాళ దాని నామకరణము రాధాకృష్ణ ఆర్కే నగర్ మీన్స్ రాధాకృష్ణ నగర్, రాధాకృష్ణ నగర్ అనే స్టేషను మల్కాజ్గిరిలో రావాలని వాళ్ళ ప్రతిపాదన, మల్కాజ్గిరి ప్రజలు కూడా ప్రతిపాదన. కా దాని మీదనే మొన్న మొన్న ఏదైతే ముఖ్య మన ఈయన ఎమ్మెల్యే గారి లెటరేడ్ మీద మన చీఫ్ సెక్రటరీ అయిన దానకిషోర్ గారి దగ్గరికి పోయి కూడా ప్రతిపాదించడం జరిగింది. అది శాంక్షన్ కూడా అయింది. కేవలం రాజ మన ఈయన ఎవరు దానకిషోర్ గారు కమిషనర్ గారికి లెటర్ రాసి దీని నామకరణం మీన్స్ లెటర్లు అంటే స్పెల్లింగ్ కానీ మూడు లాంగ్వేజ్లలో హిందీ, తెలుగు, ఇంగ్లీష్, ఇంకేమైనా లాంగ్వేజ్లు ఉంటే కూడా వాళ్ళు స్పెల్లింగ్స్ ఇస్తే ఆ స్పెల్లింగ్స్తోని ఆ యొక్క రాధాకృష్ణ నగర్ ఏర్పాటు కావడం జరుగుతుంది. ఈ యొక్క ఘనత కేవలం మర్రి రాజశేఖర రెడ్డి గారు అని కూడా నేను ఈ యొక్క సభ మాకు పత్రికా విలేకరుల సంబంధంగా తెలియజేస్తూ ఉన్నా. ఎన్నో కార్యక్రమాలు ఇవాళ అరుంధతి హాస్పిటల్ ప్రతిరోజు అరుంధతి హాస్పిటల్ పోనీకి కూడా మల్కాజ్గిరిలో ఒక అంబులెన్స్ పెట్టడం జరిగింది, ఫ్రీ అంబులెన్స్. దానికి టైం టు టైం ఒకరోజు ఒక ఏరియా నుండి ఒకరోజు ఒక ఏరియా నుండి అట్లా వీక్ వైజ్గా ప్రతిరోజు ఏదో ఒక ఏరియా నుండి పోయి ఇక్కడ నుండి ఫ్రీగా పోయి కూడా ట్రీట్మెంట్ చేయించుకొని రావడం కూడా జరుగుతుంది. ఎన్నో ఆపరేషన్లు కూడా చేసుకోవడం జరిగింది. అవి మాకు మీకు కూడా సోషల్ మీడియాలో కూడా మీరు కూడా డైలీ చూస్తూ ఉన్నారు. ఒక ఎమ్మెల్యే గారు అయి ఉండి జనరల్గా ఎట్లుంటారు ఎమ్మెల్యేలు, నేను ఎమ్మెల్యే అయినా పబ్లిక్ అడిగి నేను చేస్తా అన్న ఉద్దేశంతో ఉండే రోజులలో కూడా ఇవాళ సొంతంగా ఆయన సొంత డబ్బు రోజు ఐదు లక్షల సుమారు ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుంటూ అరుంధతి హాస్పిటల్లో ప్రతి ఒక్కరికి ఎవ్వరు పోయినా కానీ ఏ ఆపరేషన్, గుండె ఆపరేషన్ కానీ, ఎనీ స్పైన్ ఆపరేషన్లు కానీ, మన స్టోన్స్ ఆపరేషన్లు కానీ, ఏ ఆపరేషన్లు అన్నా కానీ కాదనకుండా ప్రతి ఒక్కరికి, not only Malkajgiri అంటే ఎక్కడ టోటల్గా ఏ కాలనీ మన ఏ ఒక్క కాన్స్టిట్యున్సీ పోయినా కానీ వాళ్ళకు ట్రీట్మెంట్ చేయించడం జరుగుతుంది. మేము ఇది చాలా గొప్పగా భావిస్తూ ఉన్నాం. రేపు రాబోయే రోజులలో కూడా ఇలా ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు, అరే ఎమ్మెల్యే గారు ఎంత సోషల్ యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారు, డెవలప్మెంట్ ఏ విధంగానైతే మనకు డెవలప్మెంట్స్ రావాలి ఆ విధంగా తీసుకురావడం, మళ్ళీ ఆయన సొంత నిధులతో ఏ విధంగా సోషల్ వర్క్ యాక్టివిటీస్ చేయాలని అవి కూడా చేయడం జరుగుతున్నది. మేము చాలా గొప్పగా భావిస్తూ ఉన్నాం. మాకు ఇలాంటి ఎమ్మెల్యే గారు దొరకడం మేము చేసుకున్న అదృష్టం, మల్కే ప్రజలు కూడా అదృష్టవంతులని నేను ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను. Thank you.